మా ఫ్యాక్టరీ దగ్గరకు వచ్చినందుకు మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాము. మేము 20 సంవత్సరాల క్రితం ట్రైనింగ్ చేసి ఉన్నాము. మా పిల్లలు మేము ఏ పని లేక అసలు మాకు జీవనోపాధి అనేది ఇది ఉండి కూడా మేము చేసుకోలేకపోతున్నాము. కాంగ్రెస్ ప్రభుత్వం మాకు అండగా ఉంటుందని, ఎప్పుడైనా మాకు తోడుగా ఉంటుందని, రేవంత్ అన్న మా ఫ్యాక్టరీని ఎప్పుడైనా ఇప్పుడైనా ఎస్సీలకు తోడుగా ఉంటాడని, వెన్నుముక్క లెక్క ఉంటాడని మేము ఆశిస్తూ, మేము ఆశపడి రేవంత్ అన్నను మంచిగా గెలిపించుకున్నాం. హృదయపూర్వకంగా గెలిపించుకున్నాం. రేవంత్ అన్న రావాలన్న పట్టుదలతో ప్రతి ఒక్కరం కూడా మా ఎస్సీలో ముందడుగుండి ఓటు వేసి అందరిని గెలిపించినాము. మా ఆశ నెరవేర్చాలి. మాకున్న ఈ ఫ్యాక్టరీలను కానీ, ఎక్కడ ఉన్న ఎస్సీలను కానీ, దళితులను దారి చూపించేందుకే మాకు రేవంత్ అన్న ముఖ్యమంత్రిగా మాకు రావాలని మేము ఎంతగానో పోరాడినాము. అన్న, దయచేసి మా పేదల మీద, మా దళితుల మీద మీ దయ ఉంచి మా ఫ్యాక్టరీని కానీ, మేము చేసిన వర్క్ని కానీ మీరు గుర్తించి మాకు సహాయం చేయగలరని, మాకు అండగా ఉంటావని, మా అన్నగా మాకు తోడుగా ఉంటామని ఆడవాళ్ళమైన మేము పోరాడుతూ ఉంటున్నామన్నా. మా తండ్రి మాకు నీవే మాకు అన్నగా ఉండి అండగా ఉండాలన్నా. మాకు ఎక్కడికి పోయినా ఏం చేసినా మా రేవంత్ అన్న మాకు అండగా ఉన్నాడన్న ధైర్యంతో మేము నిలబడతామన్నా. నువ్వు మాకు ఎప్పటికైనా మాకు తోడుగా ఉంటావు. ఇంకా 10 సంవత్సరాలు మాకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందన్న నమ్మకంతో ఉంటావన్నా. ఎప్పటి నుంచో మూలపడ్డ ఈ ఫ్యాక్టరీలను అసలు ఎక్కడ దాడ బీడు భూమి
వరకు ట్రైనింగ్ అయి ఉన్నాము. అప్పుడు మాకు ఉపాధి కల్పిస్తామని చెప్పారు, కానీ కల్పించలేదు. మేము ట్రైనింగ్ చేసి కూడా ఇళ్ళల్లో ఉంటున్నాము. మాకు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఆశ కలిగింది. ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ మరి తెలుగుదేశం ప్రభుత్వంలో కాకపోతే ట్రైనింగ్ ఇచ్చారు, కానీ మాకు ఏం ఉపాధి కల్పించలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఒకవేళ ఏమైనా ఉపాధి కల్పిస్తారని ఆశ కలిగి మేము ప్రభుత్వం ఎలక్షన్లప్పుడు మా వంతు సహాయంగా మా వంతు పోరాటం మేము చేసి మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సాధించుకున్నాము. ఎక్కడికి ముషీరాబాదు, గాంధీ భవను, మరి ఖమ్మంలో కూడా బూట్ పాలిష్ కార్యక్రమం చేశాము. మేము అప్పటి నుంచి కూడా పోరాడుతూ వస్తున్నాము. కానీ 2 సంవత్సరాలు బట్టి మేము అట్లనే వస్తున్నాం. కానీ ఇది ఏ రకంగా ఒక కొలిక్కి రాలేదు. మంత్రి గారికి ముగ్గురికి కూడా వినతి పత్రం అందజేశాము, కానీ ఒక్కరు కూడా స్పందించలేదు. దీని గురించి ఎవరు పట్టించుకోలేదు. నిన్న ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ గారు వచ్చారు, కానీ రాకూడని టైంలో అయినా కానీ మాకే బాధ అనిపించింది.
తయారు చేసిన ఇవన్నీ
మిషనరీస్ మొత్తం అయ్యి.
మిషనరీస్ ఏమయ్యో తెలియదు.
మిషన్లే లేకుండా చేశారు. మరి
మిషనరీస్ గురించి ఎవరిని అడగాలి ఇప్పుడు? మిషనరీస్ ఎవరి దగ్గర ఉన్నాయి?
అందులో సీన్కే తెలియాలి, వాచ్మెన్కి. 2006లో చేసినాయి చెప్పులు అట్లాగే ఇవి ఉన్నాయి కానీ అయిపోయినాయి చూసావా? పనికొచ్చాయి పోయినాయి, పనికిరానే ఉన్నాయి. నోట్స్, రిజిస్టర్
అప్పుడు మెయింటైన్ చేసిన రిజిస్టర్స్ ఇవన్నీ
ఇవన్నీ అప్పటి ఫైల్స్.
అప్పటి
ఇగో ఇవి చాలా ఉన్నాయిగా.
డేట్ ఉంది చూడండి, 2024.
ఎప్పుడు అది, ఏ సంవత్సరంలో అది ఫైల్స్?
డేట్ చూడు,
ఫైల్ ఈ 2005.
అదే 2005, 2005
అంటే అప్పుడు రాజశేఖర్ రెడ్డి గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంటే.
కాదు, టీడీపీ గవర్నమెంటే.
2004 నుంచేనే.
2003లో ట్రైనింగ్, 2004 ట్రైనింగ్, 2005 నుంచి మళ్ళీ ఇక్కడ మనకి వచ్చిన ట్రైనింగ్ వచ్చిన వాళ్ళకి మళ్ళీ ట్రైనింగ్ ఎట్లా వర్క్ చేయాలని చెప్పేసి మళ్ళీ స్టిచ్చింగ్ నేర్పించారు. లెదర్ బ్యాగ్స్, చెప్పులు అయిపోయినాక లెదర్ బ్యాగ్స్, బెల్టులు, పర్సులు,
2004, 2005.
అది మ్యానుఫ్యాక్చరింగ్ అనేసి అన్నీ నేర్పించడం జరిగింది. ఆ పార్టీలో ఉన్న వాళ్ళకే డబుల్ బెడ్రూమ్ ఇవ్వడం జరిగింది. ట్రైనింగ్ చేసిన వాళ్ళకు కూడా ఇవ్వమని చెప్పేసి మేము రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. అయినా కానీ మాకు ఎలాంటి న్యాయం జరగలేదు.
Training material bill 2003లో.
training material bill ఇవన్నీ కూడా మరి గవర్నమెంట్
ఈ లెదర్ ఫ్యాక్టరీని కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా పునః ప్రారంభించాలనేది మీ యొక్క సంకల్పం.
సంకల్పం ట్రైనింగ్ ఇచ్చి వదిలిపెట్టారు 2003, 2004లో. మరియు ఈ ట్రైనింగ్ చేసిన వాళ్ళకి ఇక్కడ 25 ఎకరాల 44 కుంటల 13 కుంటల ల్యాండ్ని 5 సర్వే నెంబర్లతోని అలాట్ చేశారు.
13 గుంటలు 5 సర్వే నెంబర్లతోటి అలాట్ చేశారు అప్పటి ప్రభుత్వం.
అప్పటి టీడీపీ గవర్నమెంటు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి గవర్నమెంట్లో మాకు అలాట్ చేశారు. కానీ ఫ్యాక్టరీ కట్టించారు, ఇక్కడ మిషన్స్ కూడా మిషన్ ఏర్పాటు చేశారు. ప్రతిదీ మాకు బాగానే ఉపాధి కల్పించడానికి మాకు ప్రయత్నించారు. కానీ మరియు మళ్ళీ నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చినప్పుడు మాకు ఎలాంటిది కూడా సౌకర్యం లేదు. ఎస్సీ కార్పొరేషన్ నుంచి కూడా కొన్ని నిధులు మాకు కేటాయించారు. కొంతమందికి రోడ్డు బంకు షాపులు కూడా ఇవ్వటం జరిగింది. కానీ ఇక్కడ మాకు ఈ ప్రభుత్వం భూమిలో ఫ్యాక్టరీ కట్టించేసేసి మరి మీకు ఇక్కడ ఇల్లులు కట్టిస్తాము, పిల్లలకు హాస్పిటల్ కట్టిస్తాము, పిల్లలకు స్కూల్ కట్టిస్తాము అనేసి మాకు ట్రైనింగ్ ఇచ్చినప్పుడు చెప్పడం జరిగింది ఆ గవర్నమెంట్లో. అప్పటి నుండి ఇప్పటి